జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం పూర్వాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా ధనుస్సు రాశిలో ఉంటాయి. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, రాశి అధిపతి ధనస్సు రాశి, దా రాశి అధిపతి గురువు. అయితే ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు గౌరవ గౌరవం కలవాళ్ళు, ఆకర్షించేటువంటి శక్తి కలిగినటువంటి వారు, గర్వం ఎక్కువగా ఉంటుంది, స్నేహితులతో ఎక్కువగా తిరగడం ఉంటుంది, తీర్థయాత్రలు అంటే ఇష్టపడుతూ ఉంటారు, సత్యవంతుడు, నేర్చుకోవడం అంటే ఏ పనైనా కానీ నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం కలిగి ఉంటారు, వాసనతో పసిగట్టడం, మంచి ఉద్యోగమును సంపాదిస్తాడు, వివాహ జీవితం బాగుంటుంది, స్పష్ట దయ కలిగినటువంటి వారు, స్పష్టంగా మాట్లాడేటువంటి వ్యక్తి, ఏదైనా విషయం తెలియజేయడంలో స్పష్టంగా తెలియజేస్తూ ఉంటారు. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఆకారము సన్నగా ఉంటారు మరియు పొడవైన శరీరం కలిగి ఉంటారు, చిన్న నుదురు కలిగి ఉంటారు, చిన్న కండ్లు ఉంటాయి, బలమైన చేతులు ఉంటాయి, భుజాలు బలమైన శరీరం కలిగి ఉంటారు. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టినటువంటి వారు గౌరవించేటువంటి వ్యక్తిగా ఉంటారు, నీరసం ఎక్కువగా ఉంటుంది, తక్కువ శక్తి కలిగి ఉంటారు, ధైర్యానికి పోతారు కానీ నీరసంగా ఉంటారు. ఈ పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు అనారోగ్య పాలవుతూ ఉంటారు ఎక్కువగా, నీతిమంతుడు అని చెప్పవచ్చును, తెలివైన వాడు మాత్రం కాదు. ఈ పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు వీళ్ళు కూడా అనారోగ్య పాలవుతూ ఉంటారు, ధనవంతుడని చెప్పవచ్చును, శుభ్రం ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఈ పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు మంచి ధైర్యము కలిగి ఉంటారు, మంచి శరీర నిర్మాణం కలిగి ఉంటారు, నిజం మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు, ఏ పనైనలోనైనా చురుకుతనం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఇదండి పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు. మరియు మరొక నక్షత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.